Hi, hello, నమస్తే, welcome to our channel. Nandamuri Kalyan Ram గారు మెయిన్ లీడ్గా ప్రదీప్ చిలుకూరి గారి డైరెక్షన్లో వస్తున్న సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఈ సినిమాలో చాలా ఇయర్స్ తర్వాత విజయశాంతి గారు పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్లో కనిపించడంతో ఈ సినిమా మీద అందరికీ హైప్ అయితే క్రియేట్ అయిపోయింది. అందులోనూ ఈ మూవీ టీజర్, ట్రైలర్ కూడా మంచి రెస్పాన్స్ తెచ్చుకోవడంతో అందరూ ఈ సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్సే పెట్టుకున్నారు. మొత్తానికి ఈ సినిమా రిలీజ్ అయిపోయింది. ఇంకా ట్రైలర్లో చూపించినట్టుగానే రౌడీగా మారిన తన కొడుకుని ఆ తల్లి ఎలా చేంజ్ చేసుకుంది అనేదే ఈ మూవీ మెయిన్ ప్లాట్. అసలు ఆయన రౌడీగా ఎందుకు చేంజ్ అవ్వాల్సి వచ్చింది, దాని వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి, మళ్ళీ ఆయన్ని మామూలుగా మార్చడానికి విజయశాంతి గారు ఏం చేశారు అండ్ తను మామూలుగా మారిపోయిన తర్వాత ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు అనేదే ఈ మూవీ స్టోరీ. అయితే ఈ మూవీ స్టార్టింగ్లో విజయశాంతి గారి ఎంట్రన్స్ కానీ ఆ తర్వాత కళ్యాణ్ రామ్ గారి ఎంట్రన్స్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్లో అనిపించాయి. ఆ తర్వాత జరిగే కోర్టు సీను, ఆ తర్వాత ఫ్లాష్ బ్యాక్లో కూడా వీళ్ళిద్దరి మధ్యలో మంచి బాండింగ్ని చూపించారు. మంచి ఎమోషనల్ సీన్స్తో ఈ సీక్వెన్స్ కూడా చాలా మంచిగా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ ఇంటర్వెల్ సీన్స్ కూడా నెక్స్ట్ లెవెల్ యాక్షన్గా అయితే అనిపించాయి. మొత్తానికి ఫస్ట్ హాఫ్ అంతా చాలా డీసెంట్గా అయితే అనిపించింది. కళ్యాణ్ రామ్ గారు యాక్టింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అలాగే విజయశాంతి గారు కూడా ఆవిడ 100%ని ఇచ్చేశారు అనే చెప్పుకోవచ్చు. అండ్ శ్రీకాంత్ గారు కూడా ఈ సినిమాలో చాలా మంచి రోల్ని ప్లే చేశారు. ఇంకా సెకండ్ హాఫ్ మొత్తం కూడా ఫుల్ ట్విస్టులతో చాలా ఎంగేజింగ్గా అయితే అనిపించింది. ఇంకా climax and last 20 minutes cinema అయితే అసలు వేరే రేంజ్లో ఉంది అనే చెప్పుకోవచ్చు. ఫుల్ ట్విస్టులతో ఫుల్ ఎమోషనల్గా ఈ సినిమా చాలా ఎంగేజింగ్గా అనిపించింది అనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సినిమాలో హీరోయిన్కి మాత్రం అంత ఇంపార్టెన్స్ అయితే లేదు అనే చెప్పుకోవచ్చు. అండ్ సాంగ్స్ కూడా ఓకే ఓకే అనిపించాయి. కాకపోతే మూవీ మేకింగ్ అంతా కూడా చాలా మంచిగా అయితే అనిపించింది. మొత్తానికి ఈ cinema first day positive talk అయితే తెచ్చుకుంటుంది. సో మొత్తానికి కళ్యాణ్ రామ్ గారు మళ్ళీ ఒక మంచి సినిమాతో మన ముందుకి వచ్చారు అనే చెప్పుకోవచ్చు. సో ఫైనల్గా ఇప్పుడు ఈ సినిమా వీకెండ్లో ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంటుంది, ఎంత కలెక్షన్ని సాధిస్తుంది అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.